హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా బాధాకరణము. పంపనూరు దగ్గర కాలువ ఉంది కదా, ఈ కాలువలో ముగ్గురు ఈదలాడాలని ఆడ బ్రిడ్జి దగ్గర దిగడం జరిగింది. ఇద్దరు పైకి ఎక్కొచ్చారు. నీళ్లు వేగంగా పోవడంతో కొట్టకపోయాడంట.
అక్కడ దిగినారంట అక్కడ.
ఆ పక్కన రోడ్డు ఆ పక్కన దిగినారంట.
ఆ పక్క దిగి ఇటు వచ్చి ఈత వస్తుంది కదా, ఈత వచ్చినాక ఎట్లా పోయింది నాకు అర్థం కాలేదన్న.
అదే మనకే అర్థం కాలే ఆయనకి. ఇప్పుడు ఆ పిల్ల
ఇప్పుడు ఈత వస్తుంది, నీళ్ళు ఇట్లా నూకుతున్నాయి, కిందకి వెళ్ళిపోతుంటాడు. కానీ ఇప్పుడు పైకి అయితే గస అవుతుంది, మునిగినాడు.
తలక మునిగిపోకూడదు కదా, అది ఎట్లా మునిగిపోయినాడో అర్థమే.
అది ఈత రాదంటే లేదన్నా,
తక్కువ అంటే గస మీదన్నా ఇండల్లా
ఈత అయితే రాదు.
ఏదో అద్దపద్దం సన్నకాలవే కదా అని దిగినట్టున్నాడు. మంచి అది నీళ్ళ ప్రెషర్ ఉంది వారకను.
నువ్వు కూడా ఎక్కువ ఉంది కదా, నీళ్ళు ప్రెజర్ ఉండలేదా? ఇంకా తగ్గినాయి నీళ్ళు, పైన ఆ పైపులు కూడా ఉన్నాయి నీళ్ళు, ఇంకా తగ్గినాయి నీళ్ళు.
టైం బాగైనట్లుంది ఆ పిల్లోడు.
అస్సలు వీటికి వాళ్ళకి నీళ్ళ దగ్గరికి ఇంతమంది ఉండి కూడా
రాకూడదు. వాళ్ళతో పాటు వాళ్ళు దిగిన వాళ్ళు అట్లా పట్టుకొని ఇంటికి ఏం మరి ముగ్గురున్నా ఇద్దరున్నారు ఎగస్ట్రాగా. ఈడదంకా కనపడినాడు అంటున్నారు. ఇక్కడి నుండి ఇంకెక్కడ?
ఈడిదాకా కనపడితే ఈ దాకా నీళ్ళు పోతుంది. ఎవడన్నా కానీ ఇట్లా ఏదో ఒకటి వేసి కూడా హెల్ప్ పట్టుకొని ఇట్లా వస్తాడు కదన్నా.
అవును, ఇప్పుడు వాళ్ళు అంటున్నారు కదా వాళ్ళతో పాటు దిగిన వాళ్ళగా అతన్నే మాట్లాడితే నేను దిగినానంటేనే డైర్తోనూ బనీన్తో ఉన్నాడు. కాదన్నా ఎట్లా అన్న ఇట్లా ఎట్లా చేసినారన్న అంటే, లేదు ఒక్క ఏదో ఒకటి పట్టుకొని అయినా సపోర్ట్కు నిండాక మేము పోయిందము. అసలు ఆ పిల్లోడు పట్టుకోలేదు. ఇంకా వెళ్ళిపోతున్నాడు. మేము పోతే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, మేము అర్థం దానికి పోయి ఇంక నా చేత కాక నేను వెనక్కి వచ్చేసినాను అంటున్నాడు.
వెనక్కి వచ్చేసాం.
మునిగిపోయింటే ఈ సందే మునిగిపోయింటాడు సార్.
వీటి వరకు కానేసాడంట సార్. అంబులెన్స్ కూడా పోయింది అట్లా పైగా ఆ బ్రిడ్జి కట్టుకు పోయినారు.
నా సందే
ఆ బ్రిడ్జి ఒకటి యాంబర్ ఉంది, ఇంకోటి ఆడుంది, మొత్తం అంతా ఆడ తేలుతారు.
ఎవరైనా జరిగినా కానీ అక్కడ తేలుతారా?
అక్కడే తేలేదు, అప్పుడే నాలుగైదు మంది చిక్కినారంట.
అరే
చూడు మరి, లేకుంటే ఏమన్నా వేసుకొని అయిపోయామన్నా.
ఊరినే స్నానం
ఏమో తెలదు అది.
పిల్లోడేం కాదంటే పెద్ద అయిపోయినంటే,
33 ఏళ్ళు అంట. ఏం మొత్తం
అదే పెద్దోడే అదే వేసుకోయినాడు అట్లయితే అంతే. ఇంకా
33 ఏళ్ళు అంట. ఈత కొట్టే ఆడేరా అయ్యో ఆడు ఈతలాడే దిగినారా మెట్టుకారు.
ఈరోజు అయితే బాధాకరం అబ్బా ఇట్లా జరగడము. వాళ్ళు సరదాగా వచ్చి వాళ్ళు ఈదలాడే కానీ వచ్చి ఇట్లా జరగడం కానీ చాలా బాధాకరం. ఇక్కడ లోకల్ వాళ్ళు కానీ చాలామంది ఇట్లా ఈ కాలువలో పడి చనిపోయినారు కానీ చెప్పడం జరుగుతుంది. చూడండి, నీళ్ళు ఫ్లోటింగ్ అనేది ఎక్కువగా ఫాస్ట్గా మూవ్ అవుతూనే ఉండే నీళ్ళు ఎక్కడే కానీ నిలబడినట్లుగా లేదు. ఎందుకంటే మనకి బయటికి నార్మల్గా కనపడిసిన ఈ వాటర్ అనేది నీళ్ళు అక్కడ లోపలికి పోతే తెలుస్తుంది ఈదలాడే వాళ్ళకి కానీ. మనకి నీళ్ళు అనేది సపాయిగా పారుతున్నట్లుగా మనకి కనిపించినా కానీ నీళ్ళు ఫ్లోటింగ్ అనేది వేగంగా ఉంటుంది. ఇట్లా నీళ్ళు అనేది మనం ఈదలాడే వాళ్ళకైతే తెలుస్తుంది. నాకు ఈత వచ్చింది కాబట్టి నీకు చెప్పడం జరుగుతుంది. కొన్ని నీళ్ళు అనేది గస అవుతాయి. గస కావడము, ఆ నీళ్ళు దప్పంగానే చేతులు కానీ ఆ కాళ్ళు చేతులు అల్లాడిచ్చే కానీ సచ్చొచ్చినట్లు అయ్యి ఆ మంచి అనేది, ఎందుకంటే అక్కడి నుండి ఇక్కడ బ్రిడ్జి ఆ పక్క నుండి ఈ పక్క వరకు ట్రావెల్ అయ్యి ఇక్కడ వరకు కానీ మనకి కనిపించినాడు అంటున్నారు. ఎందుకంటే ఆ లోపల అతనికి గస అనేది ఎక్కువగా అయిపోయింది. నీళ్లు దప్పంగా ఉండడం వలన అసలు అతను ఏమీ చేదు కాళ్ళు అల్లాడికపోయినా నీళ్ళు కానీ ఎక్కువ తాగింటాడు ఆ గస పైన. దానివల్ల అసలు కనిపించుకోకుండా నీళ్ళలోనే ఫ్లోటింగ్లో కనిపోయాడు. ఇక్కడ వరకు కానీ తలకాయి చేతులు కాళ్ళు అల్లాడడం జరిగిందంట లైట్గాను. పూర్తి ఇక్కడి నుండి ఇంక అసలు కనిపించుకోకుండా కానీ అయిపోయాడు. అక్కడ లాస్ట్కి ఒక బ్రిడ్జి కనపడుతుంది చూడండి. ఈ బ్రిడ్జి దగ్గర అయితే చాలా మంది వరకు కానీ దొరికారని అంబులెన్స్ కానీ పోలీసు వారు కానీ అక్కడికి చేరుకుంటున్నారు, ఆడికి చేరుకుంటున్నారు అందరూను. ఎందుకంటే అక్కడ చాలా మంది వరకు కానీ దొరికారంట. అందుకని చాలా మంది వరకు కానీ అక్కడికి వెళ్తున్నారు. అంబులెన్స్ కానీ ఆడికి వెళ్ళింది. మేము ఇక్కడ స్టార్టింగ్ పాయింట్లోనే నేను ఉండడం జరిగింది. చూడండి, ఎవరైనా కానీ ఇలాంటి కాలువలు దగ్గర దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్తలు తీసుకొని దిగండి. అత్యవసరాలు అవుతూనే దిగండి, కానీ అనవసరమైన కానీ ఇట్లా కాలువలో దిగారంటే, ఎందుకంటే నీళ్లు పారుతూ ఉంటాయి కాబట్టి నీళ్లు పాసి పట్టడం జరుగుతూ ఉంటుంది. మీరు ఎక్కడే కానీ టచ్ చేయాలా పట్టుకోవాలన్నా కానీ మీరు ఎక్కలేరు. కాబట్టి పాసి వల్ల ఇబ్బంది పడతారు. దిగకండి ఇట్లా దాని వాటర్లోను. ఏరే పంపనూరు కిందకే వస్తుంది కదా.
వాళ్ళ ఫ్యామిలీ కానీ బాగానే పర్వాలేదు, బాగానే ఉన్నట్టున్నారు. ఇక్కడ వెహికల్స్ అక్కడికి వెళ్దాము.
అయిపోయా.
ఈడ దిగి కొట్టకపోవడం జరిగింది. ఇంకో చెప్పులు కానీ అతనివి. ఈడ ఈ మెటికల దగ్గర ఫ్లోటింగ్ ఇలాడాలని చూసాము. కానీ ఇంటి కొట్టుకెళ్ళిపోయి వాళ్ళు నడమద్దాల దూరం వెళ్ళిపోయాడంట.
పెట్టినంటే దరికి పోయి ఎవరో పట్టుకొని వచ్చేస్తారు, బయట తీసొచ్చు.
దడికి లేదా పట్టుకుండే
దరికి అసలు ఎక్కడికైనా దరికి వచ్చినా కూడా ఎడైనా టచ్ చేసేకే లేదు,
ఆడలేదు, ఆడినా పాసే జాగ్రత్త.
ఇంకోటి పట్టుకునేకి లేదు.
పట్టుకుంటే ఎక్కడే కానీ లేదు. అది సైడ్కి పోయినా కూడా
ఈ మనిషి
అంటే నడిమధ్యలో వెళ్ళిపోయినాడన్నా అట్లా ఆ పక్క ఆ నడిమధ్యలో అంటే వెళ్ళిపోయినాడు.
ఆ పక్క దాంట్లో ఈడే ఆడిలో దిగినామా ఆ పిల్లోడు నేను కొట్టినా, నేను ఆడికి పోయిన ఇక్కడ వస్తాను.
ఈడ వస్తుందా?
ఏం లేదన్నా, ఆడికి వచ్చేదానికి ఎదురీతికి నీళ్ళు ఫ్లోటింగ్ ఎక్కువ ఉండే కదా, దానికి ఈదిలేక వెళ్ళిపోయినాడు, గస అయిపోయినట్టుంది అది.
లేదు నా ఆ పిల్లోడు నేను నా మాదిరి అతను దడికి వేసుకునే సరిపోవచ్చు, దడికి పట్టుకొచ్చేం కాదు. ఇప్పుడు మనం నూకనప్పుడు ఏం చేయాలంటే దడికి వెళ్ళిపోతాం.
సైడ్కి వెళ్ళిపోవాలి.
నేను సైడ్కి వెళ్ళిపోయినాక నాకు తెలిసిపోయింది అప్పుడు మీద మనమేనా ఫస్ట్ ఉన్నాం అనేసి ఇట్లా వెళ్ళిపోయినా. వారంతా సిమెంట్ ఇంత అవుతుంది.
జాగ్రత్త, అంతా పాసింది. ఈడ ఎడిగాల మీద జాగ్రత్త.
ఆ పక్క
ఓ 30 ఎన్నేళ్ళు ఉంటాయినా?
ఆ పిల్లడు అడిగినాడు, నువ్వు ఇబ్బంది నువ్వు చూస్తారని ఉత్త పాస్ చూస్తాను చూస్తాను
నా పెళ్ళి అయిందన్నా?
అయ్యింది. చిన్న బాబు
అయ్యో,
ఈ మెడికల్ పెట్టరా రాండి.
దిగేకి.
అది ఈడ లేకుండా అంటే అట్లా ముందరున్నా ఇంత ఫ్లో రాదు.
ఎవరు దిగరు.
తెలిసి పూర్తి డౌన్ అయిపోయింది.
ఇదన్నా తక్కువ సార్, ముందర ఉందా ఇంత వచ్చి పడితే అలా ఈటి నుండి ఇంత లోతు కొడుతుంది అలా ఆ పక్క ఈ పక్క. ఈడే ఈ ముగ్గురు
నేను మధ్యలో అంటే అసలు నేను రాడు.
ఆ పక్క మొన్న ఒక కురుగుంట స్వామి పన్నాడు, నిలవేలాగా తెలిసిందా?
నేను నా ప్లాన్ పోతే నేను ఇట్లా వచ్చినా నాకు తెలుసు, నాకు నా మనం నూకలేమనేసి నేను వీటి వరకు ప్లాన్ చేశాను. నేను వీటి వరకు రాలేదు, నేను రాలే, రాకపోతే ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఆడి వరకు పోయినా, ఆ ప్లాన్ వరకు నేను
కురుగుంట అతను మొన్న పన్నాడు ఆడ ముసలాయన. ఇంతకుముందు ఇంకోసారి ఆడ పన్నాడు, ముగ్గురు అయినారు, ఈ సాయంతో నలుగురు.
నాకు పూర్తిగా సేమ్ నాకు వాడకెళ్ళి నాకు తెలుసురా, ఇంక మనం నూకలేమని నేను ఊరినే ఇట్లా వెళ్ళిపోయి అక్కడే చాలా బాగా.
అంటే ఆ పక్క దిగిన వాళ్ళకైనా అట్లే పోయినారేనా?
దుంకేక ఏమైతుందంటే దుంకేక నాకు గట్టి అయిందే, ఆ పిల్లడు ఎత్తుకుంటే మంది పడతాడు,
ఇంతకుముందు పోయిన వాళ్ళకైనా చిక్కలేదా?
శవమే.
శవమే.
ఇద్దరిని ముంచుతాడు.
ఖచ్చితంగా ముంచుతాడు. మనం ములాజలేదు దాంట్లో. మనకి ఈ పక్క నుండి సపోర్ట్ వేసుకొని పట్టుకుంటే పట్టుకోవచ్చు, సపోర్ట్ అయినప్పుడు మనం పట్టుకోలేం కదా.
నీళ్ళు నాకు ఇయ్యాల 2 రోజులు తిప్పుతాడు. ఆడ గొరుగుండలతో ఒకటి వినాయకులు అనేది ఆడ ఆనుకైంది, ఆడే చిక్కేది.
గేట్ ఉంది, ఆనుకుంటా గేట్ ఉంది ఆడ.
ఏడ అందరూ ఆటికి పోయారు అందరూ లాస్ట్గా.
4 రోజులు చిక్కినావు సార్.
స్వామి.
స్వామి
చాలా బాధాకరం అబ్బా. చూడండి నీళ్ళు ఫ్లోటింగ్ ఎలా పోతున్నాయో. విధిరాత అనేది ఎవరికి ఆడ చావబోతున్నది అని ఎవ్వరికీ తెలియదు. చూడు గంట కిందట ఎంత సరదాగా వాళ్ళ పేరెంట్స్తో గడిపాడో.
ఇప్పుడు పోయి కానీ జస్ట్ నేను లైవ్ స్టార్ట్ చేయకముందు ఒక 10 నిమిషాల ముందు వెళ్ళాడు. ఎవరి సావు యా వైపు నుండి వస్తుందో యాడ వస్తుందో తెలియదు. దేర్ నిర్ణయం. ఇంట్లో కూర్చొని ఉన్నా కానీ సావు అనేది యాడబోవల్లో వాటికి కంపల్సరీగా దేవుడు వాడికి తోలుకొని పోతాడు. ఎక్కడి నుంటినో వేరే ఊరు నుండి వచ్చి ఈ ఊర్లో ఈ నెలలో చావు ఉన్నది. చాలా బాధాకరం అబ్బా ఈరోజు. ఎందుకో ఏమో మరి ఆర్టీసీ బస్సులు అలాగే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇలాంటి చావులు కానీ ఎక్కువ వాటర్లో ఎక్కువ చనిపోయిన వాళ్ళు కానీ ఉన్నారు. ఈ 2025లో చాలామంది వరకు కానీ చనిపోతున్నారు. ఒక 40 రోజులు ఉంది, ఓపిక పట్టండి, ఎక్కడే కానీ సాహసాలు చేద్దండి. ఈ 2025లో ఎక్కువగా మరణాలే ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ వరదల్లోనూ చనిపోయిన వాళ్ళు, వాటర్లోను, యాక్సిడెంట్లోను, ఫైరింగ్లోను. మొన్న బస్సు అంటుకొని ఫైరింగ్ అయ్యి అక్కడ చనిపోయినారు. బస్సు యాక్సిడెంట్లు, కాళ్ళు చేతులు, ఇలాంటి నీళ్ళల్లో చనిపోయిన వాళ్ళు, చిన్నపిల్లలు, ఎన్ని ఘటనలు చాలా జరిగాయి ఈ సంవత్సరంలో 2025లోను. ముఖ్యంగా అది నా ఒక 40 రోజుల నుండి అయితే ఆర్టీసీ బస్సులు యాడ చూసినా కానీ యాక్సిడెంట్లు, బస్సులు అంటుకోవాలు, అంటుకోకపోతే బస్సులు యాక్సిడెంట్లు, గుంతల్లోకి పడిపోవడము, చిన్న చిన్న గాయాలు, కొంతమంది ఒకరు ఇద్దరు చనిపోవడాలు, 10 మంది చచ్చిపోవడం, ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా జాగ్రత్తగా చేయండి. నెగ్లెక్ట్గా ఎక్కడే కానీ చేయకండి. మృత్యువు యా వైపు నుండి వస్తుందో తెలియదు కానీ పోవడం అయితే పక్కా.
అందరూ కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కూర్చుని అవుతుంది, లేకుంటే అది ఆ చావు యాడున్నా కానీ ఆడికి తోలుకొని పోతుంది. ఇది ఇప్పుడు నమ్మాల్సిన పరిస్థితి కదా పాపం. ఈ ఆ ఊరు నుండి వచ్చి ఇక్కడ స్నానం చేయాలని వాళ్ళ బంధువులు కానీ సుమారుగా వస్తూనే ఉన్నారు. Bye friends.